ఈరోజు నేను తిమ్మాపూర్ గ్రామానికి సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసిన నా గుర్తు ఫుట్బాల్ గుర్తు నన్ను ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఫుట్బాల్ గుర్తుపై ఓటు చేసి నన్ను గెలిపిస్తే మీకు వెళ్ళవేళ్ళ అందుబాటులో ఉంటా ఇప్పుడు కూడా నేను ప్రచారంలోకి వెళ్తే బిడ నువ్వు చేసిన పనులు నువ్వు చేసిన అభివృద్ధి కనిపిస్తుంది మళ్ళీ కూడా నీకు చేస్తాం ఈ గ్రామాన్ని నువ్వు మాకు ఏం చేయకు వ్యక్తిగతంగా కానీ ఈ గ్రామాన్ని నువ్వు రాష్ట్ర స్థాయిలో జిల్లా స్థాయిలో మండల స్థాయిలో నిలిపినావు జాతీయ స్థాయిలో కూడా నువ్వు నిలపాలే మేము అన్ని కూడా యువత కూడా మరియు అన్ని వర్గాల ప్రజలు వృద్ధులు యువకులు యువతులు అందరూ కూడా నీ అభివృద్ధిగా చూసే ఓటేస్తాం నీకు తప్పకుండా ఓటేస్తామని కూడా వాళ్ళు నాకు తెలియపరచడం జరుగుతుంది వారి బలం నాకు గట్టిగా ఉన్నది వందకు వంద పర్సెంట్ వెయ్యి పర్సెంట్ నేను గెలుస్తా నేను ఈ మళ్ళీ ఈ తిమ్మాపూర్ గ్రామానికి సేవ చేసి జాతీయ స్థాయిలో కూడా నేను ఉంటా ఇంతకుముందు మీ నీలమ్మ ఉన్నప్పుడే నువ్వు ఇంత అభివృద్ధి చేయగలిగినవు ఆ మెంబడి ఉండి కూడా ఇప్పుడు నువ్వు అధికారికంగా ఏది మాట్లాడినా కూడా నడుస్తుంది అప్పుడు వెనక ఉండి మాట్లాడి కూడా నువ్వు కొంచెం తగ్గినా పెరిగినా నువ్వు అభివృద్ధి కోసం పనిచేసినావు రోజు నువ్వే నిలబడుతున్నావు వాటి నీలా పనిచేసే వ్యక్తి ఇప్పటికి మూడు రెండు పర్యాయాలు నువ్వే చేసినావు మళ్ళీ కూడా నువ్వే అనే నమ్మకం మాకు ఉన్నదని వృద్ధులైతే మరీ అడిగి చెప్తారు కాబట్టి నేను తప్పకుండా చేస్తా అనేది కూడా నాకు వంద వంద నా గుర్తు ఫుట్బాల్ గుర్తు అందరు ప్రజల్లో అందరి ఆత్మలో ఒకటి వెళ్ళిపోయా నేను నా గుర్తు కూడా అందరికీ తెలిసిపోయింది కాబట్టి ఫుట్బాల్ గుర్తుపై ఈ గ్రామస్తులందరూ కూడా నాకు ఓటు చేస్తారని ఆశిస్తూ సుపన్ చేయా చేస్తే నేను జాతీయ స్థాయిలో అన్ని రంగాలలో అభివృద్ధి సాధిస్తాయి ఇప్పటికైనా నేను మండల స్థాయిలో జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో ఉత్తమ అవార్డు తీసుకున్నాం సత్యమైన వెంబడి ఉండి మరి ఇప్పుడు నేనే కాబట్టి నేను ఎక్కడికైనా వెళ్ళి ఆహరినిసలు ఈ గ్రామ ప్రజల కోసమే పనిచేసి గ్రామాన్ని అన్ని సవలతులు మౌలిక సవలతులు ప్రజలకు కూడా అన్ని విధాల అందుబాటులో ఉండి వినవంటుండి వారి పర్సనల్ సమస్యలు కూడా నేను పరిష్కరించి వారి ఎంబడి ఉంటాను కూడా నేను ఈ మీ మీడియా ముఖంగా కూడా తెలియపరుస్తున్నాను బాగుంటాయి అందరూ బాగుంటారు బిడ్డ సవలతులు అన్నీ చేసినావు నువ్వు చేసిన పని ఎవరు చేయలే అనేది అయితే మాత్రం నాకు ఈ ఎన్నికలలో ఏమైనా డబ్బు ప్రభావం చూపించే అవకాశం ఉంటది ఈ డబ్బు ప్రభావం చూపిస్తే చూపిస్తారా వచ్చు మరి మన దగ్గర డబ్బులా లేవు నేను ఆర్థికంగా అభివృద్ధి చేసి నేను నా సొంత వ్యవసాయ కూడా వాళ్ళ వీళ్ళ దగ్గర తీసుకొచ్చి కూడా నేను వాళ్ళకు ఇంట్రెస్ట్లు ఇచ్చుకుంటూ కూడా ఇంకా ప్రభుత్వం నుంచి వాళ్ళు రా పని చేస్తున్నాను ఎందుకంటే నేను ఏం చేయలేదు గొల్ల సర్పంచ్ అని అంటారు ఎక్కువ నేను గొల్ల సర్పంచ్ రాజన్న అని అంటారు ఇప్పుడు అప్పుడున్న యుక్తులు ఇప్పుడు వాళ్ళు నేను నేను కూడా మొదలైన వాళ్ళు వృద్ధులు అయిపోయారు అప్పుడు కూడా గొల్ల రాజన్న గొల్ల సర్పంచ్ అని ఇప్పుడు కూడా అదే పేరు నన్ను అట్లా పిలుస్తారు నేను నా కోసం గొల్ల అనే పేరు నిలబెట్టుకోవడానికి కూడా ఈ ఆహార నిశాలు పనిచేస్తున్నా రేపు ఎవరైనా ఉంటారా బీసీలు అయితే ఏం పని చేరారా బీసీలు కూడా పనిచేసి చూపిస్తారనేది నిరూపించుకోవడానికే ఇంత కష్టపడి ఈ పని చేసి అభివృద్ధిలోకి తీసుకురావడం జరిగింది వారికి కూడా నమ్మకం నేను నా కడుపు కట్టుకొని అయినా కూడా ఆడపిల్ల ఉడితే నా కడుపు కట్టుకొని అయినా కూడా ఆడపిల్లలకు పది పదివేల రూపాయలు ఇస్తానని కూడా ఈ మేనిఫెస్టోలో జరిగింది నిరుపేదలైనటువంటి కుటుంబాలకు దాన సంస్కారాలకు కూడా ఐదు వేల రూపాయలు ఇస్తానని కూడా జరిగింది ఇచ్చుకుంటూ కూడా వాళ్ళ ఎంబడి ఉండి కూడా నేను వాళ్ళ ఆపతిక సంపత్తి దగ్గర ఉండని కూడా నేను తెలియపరచడం జరిగింది ఇది ఏ ఏది అబద్ధం ఆడినా ఇది అనేది అబద్ధం ఆడాడు మనిషి అనేటోడు మానవుడు అనేటోడు నేను నా నిఖాది నా గుండె మీద చేసుకొని నా కడుపు కట్టుకొని అయినా ఆడపిల్ల కొడితే నిరుపేదలైన వారికి పదివేలు ఇస్తా నిర్పేద కుటుంబాలకు దాన సంస్కరణలకు ఐదు వేల రూపాయలు ఇస్తా అని కూడా మీడియా ముఖంగా కూడా నేను తెలియకుండా చేసుకుంటూ వచ్చే వరకు కాలపరిమితి కూడా అయిపోయింది మా సత్యమణి గారిది ఇప్పుడు నేను బరిలో ఉన్నా కాబట్టి ఒక ఉగ్ర చెరువు దగ్గర బతుకమ్మ ఘాటు అటు దిక్కు గుడుదుబ్బ రామన్నపేట చెరువు ఉంటది అక్కడ కూడా ఒక బతుకమ్మ ఘాటు జోయాపల్లె ఒక ఆమ్లెట్ ఉంటది అక్కడ కూడా ఒక బతుకమ్మ ఘాటు కూడా ఏర్పాటు చేస్తా అని కూడా నేను తెలియపరుస్తున్నాను ఒకటి ఓపెన్ యువకులు అందరు కూడా ఈరోజు నాకు ఫోన్ చేసి అడుగుతారు ఓపెన్ జిమ్ ఇక్కడ అక్కడ పెడతా అని మరి అది ఎట్లా సాధ్యమవుతుంది అని కూడా చెప్పారు ఓపెన్ జిమ్లు అనేది ప్రభుత్వాలు కూడా కల్పిస్తున్నాయి ప్రభుత్వాలు కల్పించకుండా నా సొంత ఖర్చులతో అయినా కూడా నేను ఆ ఓపెన్ జిమ్ ఇక్కడ మరిచెట్టు దగ్గర ఇక్కడ ఊరు చెరువు దగ్గర అక్కడ గుడి అక్కడ శ్రీ ఓం శర ఓం దగ్గర వారు కూడా అడగడం జరిగింది అక్కడ ఎందుకంటే రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎక్కువ ఉన్నారు కాబట్టి మాకు ఇది కావాల బిడ్డ అంటే కూడా నేను చేస్తాను కూడా చెప్పిన జోగాయపల్లె కూడా అక్కడ క్రీడా ప్రాంగణం ఉన్నది ఇక్కడ తిమ్మపూర్ మర్చెట్టు దగ్గర కూడా క్రీడా ప్రాంగణం గతంలో చేయడం జరిగింది అక్కడికి ప్రజలకు అనుకూలంగా కూడా ఊరు గ్రామం మధ్యలో కూడా ఒక అనుకూలమైన ప్లేస్ చూసి కూడా నేను ఓపెన్ జిమ్ ఏర్పాటు చేయడానికి కూడా కృషి చేస్తాను కూడా నేను మీకు మిత్య నా గ్రామ ప్రజలకు